గంటల తరబడి ఫోన్లో మాట్లాడడం వల్ల ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఉంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని వెతుకుతూ ఉన్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. శారీరక ఇబ్బందులు అనగా మెడ నొప్పి, భుజాల నొప్పి, వెన్ను నొప్పి, చెవిలో నొప్పి, కంటి ఒత్తిడి, నిద్రలేమి, అలసట ఏర్పడవచ్చు. మానసిక ఇబ్బందులైనటువంటి ఏకాగ్రత లోపం, చిరాకు, ఆందోళన, ఒత్తిడి, ఫోన్ వ్యసనం ఏర్పడవచ్చు. అలాగే సామాజిక ఇబ్బందులు కూడా కుటుంబం మరియు స్నేహితులతో సంబంధాలలో సమస్యలు ఏర్పడవచ్చు. పని లేదా చదువుపై దృష్టి పెట్టలేకపోవడం, ఒంటరితనం ఏర్పడవచ్చు. ఇవన్నీ కూడా గంటల తరబడి ఫోన్లో మాట్లాడడం, ఫోన్ చూడడం వల్ల వచ్చే ఇబ్బందులు. మరి ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫోన్లో మాట్లాడే సమయాన్ని పరిమితం చేయండి. ఒకసారి 20 నుంచి 30 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకుండా ఉండండి. హ్యాండ్స్ ఫ్రీ పరికరాన్ని ఉపయోగించండి. అంటే మీ ఫోన్ను మీ చెవికి హత్తుకోకుండా ఉండడానికి హ్యాండ్సెట్, స్పీకర్ ఫోన్ లేదా బ్లూటూత్ హెడ్సెట్ని ఉపయోగించండి. భంగిమను మార్చుకుంటూ ఉండండి. ఒకే స్థితిలో ఎక్కువసేపు కూర్చోకుండా లేదా నిలబడకుండా మీ భంగిమను మార్చుకుంటూ ఉండండి. తరచుగా విరామాలు తీసుకోండి. ప్రతి 10-20 నిమిషాలకు ఒకసారి లేచి కొంతసేపు నడవండి మరియు మీ కళ్ళకు విశ్రాంతినివ్వండి. రాత్రిపూట ఫోన్ను ఉపయోగించడం మానుకోండి. నిద్రలేమిని నివారించడానికి నిద్రపోయే ఒక గంట ముందు ఫోన్ను ఉపయోగించడం మానుకోండి. కుటుంబం మరియు స్నేహితులతో సమయం గడపండి. ఫోన్తో ఎక్కువ సమయం గడపకుండా మీ కుటుంబం మరియు స్నేహితులతో సమయాన్ని గడపాలి. ఫోన్ ఎక్కువ మాట్లాడితే రేడియేషన్ వస్తుంది అంటారు కదా, అసలు రేడియేషన్ అంటే ఏమిటి? ఫోన్ వల్లే ఎందుకు వస్తుంది? ఒకసారి చూద్దాం. రేడియేషన్ అంటే అనేది శక్తి యొక్క ఒక రూపం. ఇది తరంగాలు లేదా కణాల రూపంలో ప్రయాణిస్తుంది. రేడియేషన్ యొక్క ప్రధాన కారణాలు రెండు రకాలుగా ఉంటుంది. అయోనైజింగ్ రేడియేషన్, ఇది డిఎన్ఏను దెబ్బతీస్తుంది, అణువులను విడగొట్టి కణాలకు హాని చేసి క్యాన్సర్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఉదాహరణలు X-rays, gamma rays and alpha particles. Non ionizing radiation డిఎన్ఏను దెబ్బతీయదు, అణువులను విడగొట్టదు, అయానీ రేడియేషన్ కంటే తక్కువ హానికరం. ఉదాహరణలు రేడియో తరంగాలు, microwaves and visible light. Phone radiation, ఫోన్లు రేడియో తరంగాల ద్వారా కమ్యూనికేట్ చేస్తాయి, నాన్ అయోనైజింగ్ రేడియేషన్ను విడుదల చేస్తాయి. ఈ రకమైన రేడియేషన్ డిఎన్ఏను దెబ్బతీయదు లేదా కణాలను చంపదు. ఈ స్థాయి రేడియేషన్ మానవులకు హానికరం కాదని శాస్త్రీయ పరిశోధనలు చెబుతున్నాయి. అయితే అధిక వినియోగం కొన్ని ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. అవి తలనొప్పి, నిద్రలేమి, కళ్ళ దురద, చర్మం దద్దుర్లు.
ఫోన్ రేడియేషన్ ఎంత? పర్యావరణం నుండి మనం సంవత్సరానికి సుమారు 2.4 మైక్రో SV radiation గురవుతాం. ఛాతీ ఎక్స్రే 0.02 MSV రేడియేషన్ను, సిటీ స్కాన్ 10 MSV రేడియేషన్ను కలిగిస్తే, ఫోన్ ఒక గంట పాటు మాట్లాడడం 0.001 MSV రేడియేషన్కు దారితీస్తుంది. రేడియేషన్ ప్రభావాలను తగ్గించడానికి ఏం చేయాలి? ఫోన్ను మీ చెవికి దగ్గరగా పట్టుకోకుండా స్పీకర్ ఫోన్ లేదా హెడ్సెట్ను ఉపయోగించాలి. ఫోన్లో ఎక్కువసేపు మాట్లాడడం కాకుండా షార్ట్ కాల్స్ చేయండి. పిల్లలకు ఫోన్ను ఉపయోగించడానికి పరిమితులను విధించండి. ఫోన్ను మీ శరీరానికి దగ్గరగా ఉంచకుండా ఒక బ్యాగ్లో ఉంచే విధంగా ప్రయత్నం చేయండి. చివరగా, ఫోన్ ఎక్కువ మాట్లాడితే రేడియేషన్ వస్తుంది అనేది ఒక సాధారణ భావన. అయితే ఇది పూర్తిగా నిజం కాదు. ఫోన్లు రేడియో తరంగాలను ఉపయోగిస్తాయి. ఇవి ఒక రకమైన నాన్ అయోనైజింగ్ రేడియేషన్. ఈ రేడియో తరంగాల స్థాయిలు చాలా తక్కువగా ఉంటాయి. అవి మానవ ఆరోగ్యానికి హాని కలిగించవు. ముగింపు: ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. ఫోన్లో మాట్లాడడం ఆరోగ్యానికి హాని కలిగిస్తుందని భావిస్తే దానిని పరిమితం చేయడానికి తప్పనిసరిగా చర్యలు తీసుకోండి. ధన్యవాదములు.